క్రాప్ వెల్ సీడ్స్ హనుమాన్ 167 రకం ఎండుమిర్చి విత్తనాల వల్ల అధిక దిగుబడి సాధ్యమవుతుందని కంపెనీ మార్కెటింగ్ హెడ్ రవీందర్ తెలిపారు. బుధవారం Mahalakshmi fertilizer and first size dealer Jajula Balaraj ఆధ్వర్యంలో తాడూరు మండలం ఇంద్రకల్, ఐతోల్, యాదిరెడ్డిపల్లి, గగ్గలపల్లి, గుంతకోడూరు, గుండూరు గ్రామాలకు చెందిన రైతులందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కంపెనీ మార్కెటింగ్ హెడ్ రవీందర్ మాట్లాడుతూ కింది ముడత, పై ముడత పురుగుల నివారణ, పూతలు తగ్గుదల సాధ్యమవుతుందని తెలిపారు. రైతులు అధిక దిగుబడి సాధించేందుకు తమ కంపెనీ విత్తనాలను వేయాలని కోరారు. విత్తనాలను నాటిన 75 రోజుల్లో కోతకు వస్తాయని, పత్తికాయ మరియు పండుకాయలకు అనువైన రకమని వివరించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి సాయి రమేష్, గ్రామ సర్పంచ్ బొడ్డు వెంకటరమణ, మాజీ ఎంపీపీ మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మల్లేష్ ఆడ ప్యాకెట్ల కాడ పిలుస్తుంది. ఫోటోలు దిగు.
దీనం దీనం.
నా పేరు
తీస్తున్నారు ఇక్కడ.
స్వామి.
532.
సార్, మీరు పోండి సార్, వీడియో అబ్బాయికి ఇవ్వండి.
ఓకే, తీసుకోండి సార్. మీరు ఫోటోలు తీయండి. ప్యాకెట్స్ వచ్చినా, ప్లేట్స్ వచ్చినా?
ప్లేట్స్ వేస్తుంది, కారు వస్తుంది.
ఎవరు తెస్తారు? వచ్చిందా?
వచ్చింది.